హాయ్, నమస్తే. Palleturi Abiruchuluకు స్వాగతం అండి. నేను ఈరోజు బెండకాయ పుల్లగూర చేస్తున్నాను. చాలా బాగుంటుందండి ఎండుమిర్చితో. హాఫ్ కేజీ బెండకాయలు తీసుకున్నాను, చాలా బాగున్నాయి. అవి శుభ్రంగా కడుక్కుని తరుక్కుంటున్నాను. ముందుగా ధనియాలు, కొద్దిగా మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర, ఎండుమిర్చి తీసుకున్నాను. అలాగే ఉప్పు, నూనె, పసుపు, కరివేపాకు, చింతపండు, నాలుగు టమోటాలు, ఉల్లిపాయలు రెండు తీసుకున్నాను. ప్యాన్ పెట్టుకున్నానండి. కొద్దిగా నూనె వేసుకుంటున్నాను ఎండుమిరపకాయలు వేగడానికి. నూనె వేడెక్కింది, ఎండుమిర్చి వేసుకున్నాను. కొద్దిగా ఎండుమిర్చి వేగాక అన్ని ధనియాలు, మెంతులు, జీలకర్ర అన్నీ ఎర్రదోరలుగా వేయించుకోవాలండి నూనెలో. కరివేపాకు కూడా వేసుకుంటే బాగుంటుందండి, పొడిలాగా అయిపోతుంది, బాగుంటుంది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. తీసుకున్నాక మళ్ళీ వేరే ప్యాన్లో నూనె వేసుకున్నాను. కొద్దిగా ఆవాలు వేసుకున్నాను, ఉల్లిపాయలు వేసుకున్నాను. ఉల్లిపాయలు వేగాక కరివేపాకు వేసుకున్నానండి. మళ్ళీ టమోటాలు వేసుకున్నాను. ఇవి బాగా కలబెట్టుకొని మూత పెట్టుకున్నాను. ఇప్పుడు మళ్ళీ మూత తీసి చూసుకుందాము. కొద్దిగా వాడిందండి. ఇప్పుడు బెండకాయలు వేసుకుంటున్నాను. బెండకాయలు వేసుకొని బాగా కలిపి పెట్టుకోవాలా. బాగా నాలుగు పక్కల కలుపుకున్నాక బెండకాయలు ఇప్పుడు మూత పెట్టుకుందామండి. ఆ మూత ఆవిరికి బాగా మగ్గుతుంది. మళ్ళీ ఇప్పుడు చూసుకుందాము. సగం మగ్గింది. ఇప్పుడు దాని మీదనే ఉప్పు వేసుకున్నాను, రాళ్ళు ఉప్పు. ఇప్పుడు కలబెట్టుకుందాము. కలబెట్టుకున్నాక మళ్ళీ మూత పెట్టుకుందామండి. ఎండుమిర్చి మిక్సీలో వేసుకున్నానండి. చూడు, ఆ మారిగా నలుగుతుంది కరివేపాకు, బాగుంటుంది పొడిలో. ఇప్పుడు మూత తీసి చూసుకుందాము. ఇప్పుడు పసుపు వేసుకున్నాను. పసుపు వేసుకున్నాక కలబెట్టుకుందాము. నాలుగు పక్కల కలుస్తుంది. ఇప్పుడు మిక్సీ పట్టుకున్నానండి ఆ ఎండుమిర్చిని. ఇప్పుడు చూసుకుందాము. బాగా వాడిపోయిందండి. ఇప్పుడు చింతపండు వేసుకున్నాను. చింతపండు వేసుకున్నాక ఒక రెండు నిమిషాలు మళ్ళీ మూత పెట్టుకొని కలబెట్టుకుందాము. బాగా వాడిపోయింది. ఇప్పుడు వాటర్ పోసుకుంటున్నాను.
వాటర్ పోసుకున్నాక మూత పెట్టుకొని బాగా మగ్గనిద్దాము. బాగా ఉడుకుతుంది. ఇప్పుడు మళ్ళీ చూసుకున్నామండి. చూసుకున్నాక బాగా సగం ఉడికిపోయింది. మళ్ళీ ఇంకొద్దిగా ఆ నీళ్ళు ఎగిరేదాకా మూత పెట్టుకున్నాను. మూత పెట్టుకున్నాక ఇప్పుడు చూసుకున్నానండి, ఉడికిపోయింది. కొద్దిగా ఉన్నాయి నీళ్ళు. ఇప్పుడు రోట్లో వేసైనా దంచుకోవచ్చండి. నేను రాళ్ళ సట్లు వేసి ఎనుపుకున్నాను. మనం ఎండుమిర్చి కూడా వేసి అలాగే వేయించి ఎనుపుకోవచ్చు, కానీ ఎండుమిర్చి తుక్కు తుక్కుగా ఉంటుంది. ఇలా పొడి కుట్టుకుంటే బాగుంటుందండి, చాలా బాగుంటుంది ఇది సంగట్లోకి అన్నంలోకి. అలాగా ఎచ్చి పిచ్చిగా ఎనుపుకోవాలండి, మెత్తగా లేకుండా. చాలా బాగుంది చూడండి కలర్గా. నాకు సాల్టు ఉప్పు చూసుకున్నాను, కొద్దిగా ఉప్పు తక్కువ అనిపించింది. మళ్ళీ కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను. బాగుందండి పచ్చడి. అంతేనండి, రెడీ అయిపోయింది. సంగట్లోకి అన్నంలో బాగుంటుంది.